ఉల్లి ప్రొక్యూర్మెంట్కి సంబంధించి మైదుకూరులో ఒక కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినారు, కమలాపురంలో ప్రొక్యూర్మెంట్కి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినారు. కానీ ఏ ఒక్కరూ ఫోన్లు ఎత్తరు. ప్రొక్యూర్మెంట్ కనీసం ఒక్క కేజీ ప్రొక్యూర్మెంట్ ఇప్పటిదాకా చేయలే. ప్రభుత్వం ఏమో ఎంఎస్పి పన్నెండు వందల రూపాయలతో కొనుగోలు చేస్తామని చెప్పింది. ఇవాళ మార్కెట్లో ఐదు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొనుతో రైతులు డిస్ట్రెస్ సేల్ చేసుకుంటా ఉన్నారు. ఎంత ఘోరంగా ఉందంటే ఒక్కసారి కళ్ళకు కట్టినట్లు మీకు చూపించాలని మిట్టమానుపల్లి మిట్టమానుపల్లి పంచాయతీ ఓబన్న అనే రైతు వాళ్ళ కొడుకు ఓబులేష్ యాదవ్ ఆయన ఆయన పంట చూడండి ఏ రకంగా వంకలో నీటి పాలు చేస్తూ ఉన్నారో. పంటను అమ్ముకునే పరిస్థితి లేక రెండు వందలు మూడు వందల రూపాయలు పర్ క్వింటాల్కి అమ్ముకునే పరిస్థితి లేక ఏ మాదిరి పంటను నీటిపాలు చేస్తూ ఉన్నాడో ఒక్కసారి గమనించండి. అంటే రైతులు ఎంత దీనమైన పరిస్థితుల్లో ఉన్నారో ఒక్కసారి ప్రభుత్వము చూడవలసిన పరిస్థితి, అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ముందుకొచ్చి మీరు ఏదైతే ప్రకటించారో ప్రొక్యూర్మెంట్ చేస్తాము, పన్నెండు వందల రూపాయలకు ప్రొక్యూర్మెంట్ చేస్తామని ప్రకటించారో తక్షణమే ముందుకొచ్చి పన్నెండు వందల రూపాయలకు ప్రొక్యూర్ చేయమని చెప్పి గట్టిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్పారు, ఏదైతే కర్నూలు జిల్లాలో ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది అయితే ఇంకా ఇవ్వలేదు యాభై వేల రూపాయలు పర్ హెక్టారు, వైఎస్ఆర్ జిల్లాకు కూడా తప్పకుండా అది వర్తించే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి కలెక్టర్ గారిని గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది. ఆయన ఆ దిశగా ఖచ్చితంగా ఒకటి రెండు రోజుల్లోనే దానికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మంజూరు చేయిస్తానని చెప్పి కూడా కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. సో యాభై వేల రూపాయలు పర్ హెక్టారు ఖచ్చితంగా మన జిల్లాకు కూడా తీసుకొస్తామని చెప్పి కలెక్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అంటే ఇరవై వేల రూపాయలు పర్ ఎకరా వస్తుంది. సాగు ఖర్చు ఎంత? లక్ష నుంచి లక్ష ఇరవై వేల రూపాయలు సాగు ఖర్చు అవుతా ఉంది. కాబట్టి ప్రభుత్వం ముందుకొచ్చి ప్రొక్యూర్మెంట్ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పర్ క్వింటాల్తో ప్రొక్యూర్మెంట్ చేయాలా. అదేవిధంగా యాభై వేల రూపాయలు పర్ హెక్టేర్తో పరిహారం ఇస్తేనే రైతుకు కనీసం పెట్టిన పెట్టుబడిలో ఒక అరవై డెబ్బై శాతం అన్న రికవర్ అయ్యే పరిస్థితి ఉంది. లేకుంటే పెట్టిన పెట్టుబడులు కూడా పూర్తిగా నీటి పాలయ్యే విధంగా ఉంది ఈ మాదిరి. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ముందుకొచ్చి రైతులను, ఉల్లి రైతులను తక్షణమే ఆదుకోవాలని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నిన్నటి పర్యటనలో అడ్డంకులు సృష్టించిన జగన్ పర్యటన, నిన్న జగన్ పర్యటన మీద కామెంట్.
నేను ఇప్పుడు బేసికల్గా గవర్నమెంట్కు ఉన్న సమస్యల మీద చిత్తశుద్ధి లేదు. ఈరోజు ఉల్లి రైతుల పరిస్థితి కానీ, వరి రైతుల పరిస్థితి కానీ, లేకుంటే మెడికల్ కాలేజీల పీపీపీ విధానం ప్రభుత్వం మొత్తం ప్రజలందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు ఆ విధానాన్ని. వీటి మీద శ్రద్ధ లేదు గవర్నమెంట్కు, చీమ కుట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి.
రైతుల సమస్యలు కానీ లేకుంటే ప్రజల సమస్యల పైన కానీ చీమ కొట్టినట్టు కూడా లేదు ఈ ప్రభుత్వానికి. కేవలం వాళ్ళ టార్గెట్ అలా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను వేధించడం మీదనే వాళ్ళ శ్రమ, వాళ్ళ సమయం అంతా పెడతా ఉన్నారు. వాళ్ళ అఫీషియల్ మిషనరీ మొత్తాన్ని రెవెన్యూ రెవెన్యూ వాళ్ళు కావచ్చు, పోలీసు వాళ్ళు కావచ్చు, వాళ్ళ అఫీషియల్ మిషనరీ మొత్తాన్ని దేనికి కేటాయిస్తూ ఉన్నారంటే ప్రజల కోసము, ప్రజా సమస్యల కోసం కేటాయించడంలో వాళ్ళు కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను, నాయకులను హెరాస్ చేయడానికి, వేధించడానికి టార్గెట్ చేస్తూ ఉన్నారు.